ఈ వారం రోజులుగా జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వార్తా వాహిని కార్యక్రమానికి స్వాగతం. దక్షిణ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లా పహల్గాం ప్రాంతంలో మంగళవారం మధ్యాహ్నం పర్యాటకుల బృందంపై ఉగ్రవాదులు దాడి చేశారు. ఈ దాడిలో 25 మందికి పైగా మరణించారు. గాయపడిన వారిని జిల్లా వైద్య కేంద్రానికి తరలించారు. ఉగ్రవాదుల దాడి ఘటనను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీవ్రంగా ఖండించారు. కాగా ఉగ్రవాదుల దాడి నేపథ్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన సౌదీ అరేబియా పర్యటనను రద్దు చేసుకుని బుధవారం భారత్ చేరుకున్నారు. ఢిల్లీ విమానాశ్రయంలోనే కేంద్ర విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోభాల్, విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిశ్రీతో సమావేశమై ఈ ఘటన గురించి చర్చించారు. అనంతరం ఢిల్లీలోని ప్రధానమంత్రి అధ్యక్షతన భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ CCS సమావేశమైంది. ఈ సమావేశంలో హోంమంత్రి అమిత్ షా, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ తదితరులు పాల్గొన్నారు. భద్రతపై కేబినెట్ కమిటీ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఈ మేరకు విదేశీ వ్యవహారాల శాఖ కార్యదర్శి విక్రమ్ మిశ్రీ ఆ వివరాలను పాత్రికేయులకు వెల్లడించారు. భారత్, పాకిస్తాన్ మధ్య ఉన్న 1960 నాటి సింధు జలాల ఒప్పందాన్ని నిలుపుదల చేస్తున్నామని విక్రమ్ మిశ్రీ తెలియజేస్తూ,
Recognizing the seriousness of this terrorist attack, the CCS decided upon the following measures. 1. The Indus Waters Treaty of 1960 will be held in abeyance with immediate effect. 2. The integrated checkpost Attari will be closed with immediate effect. 3. Pakistani nationals will not be permitted to travel to India under the SAARC Visa Exemption Scheme visas. 4. The Defense, Military, Naval and Air Advisors in the Pakistani High Commission in New Delhi are declared persona non grata. They have a week to leave India. 5 support staff of the service advisors will also be withdrawn from both High Commissions.
పెహల్గాంలో ఉగ్రవాదుల దాడిలో మృతి చెందిన విశాఖవాసి చంద్రమౌళి మృతదేహాన్ని బుధవారం రాత్రి అధికారులు విశాఖపట్నం విమానాశ్రయానికి తీసుకొచ్చారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి అక్కడికి చేరుకుని నివాళులర్పించారు. అనంతరం నిర్వహించిన శాంతి ర్యాలీలో పాల్గొన్నారు. దేశ సుస్థిరత, సమగ్రతను అస్థిరపరిచే చర్యలను సమర్థవంతంగా ఎదుర్కోవాలని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి తెలియజేస్తూ,
యాత్రికుల పైన విచక్షణారహితంగా కాల్పులు చేయడం ఎంత అనాగరికంగా, మానవత్వం లేకుండా వీళ్ళు ప్రవర్తించారు ఒక ఉదాహరణ. అదే మరి ఇవన్నీ చూస్తే ఒక టార్గెటెడ్గా కావాలని చేశారు తప్ప ఇంకోటి కాదు. కాశ్మీర్ అంటే మన దేశంలో అత్యంత ముఖ్యమైన ప్రాంతం అనే అభిప్రాయం అందరిలో ఉంది. టెర్రరిస్టుల్ని పూర్తిగా నిర్మూలించి ఈరోజు అభివృద్ధికి శ్రీకారం చుట్టే పరిస్థితి వచ్చింది. అలాంటి సమయంలో ఇలాంటి సంఘటన జరగడం చాలా బాధాకరం.
పహల్గాంలో దాడికి పాల్పడిన ప్రతి ఉగ్రవాదిని, వారికి మద్దతు ఇచ్చేవారిని భారతదేశం గుర్తించి శిక్షిస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవం సందర్భంగా బీహార్లోని మధుబని జిల్లాలో జరిగిన బహిరంగ సభలో ప్రధానమంత్రి గురువారం ప్రసంగిస్తూ ఉగ్రవాదం దేశ స్ఫూర్తిని ఎప్పటికీ విచ్ఛిన్నం చేయలేదని అన్నారు. న్యాయం జరిగేలా చూసేందుకు అన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయని, దేశం మొత్తం ఈ సంకల్పంలో దృఢంగా ఉందన్నారు. మానవత్వాన్ని విశ్వసించే ప్రతి ఒక్కరూ భారతదేశంతోనే ఉన్నారని నరేంద్ర మోదీ మాట్లాడుతూ,
I say to the whole world, India will identify, track and punish every terrorist and their backers. We will pursue them to the ends of the earth. India's spirit will never be broken by terrorism. Terrorism will not go unpunished. Every effort will be made to ensure that justice is done. The entire nation is firm in this resolve. Everyone who believes in humanity is with us.
ప్రధానమంత్రి తన ప్రసంగాన్ని ప్రారంభించే ముందు పహల్గాం ఉగ్రవాద దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి నివాళులు అర్పించడానికి ఒక క్షణం మౌనం పాటించారు. అంతకుముందు ప్రధానమంత్రి బీహార్కి సంబంధించి 13,480 కోట్ల రూపాయల విలువైన బహుళ అభివృద్ధి ప్రాజెక్టులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు.
పాకిస్తాన్ జాతీయులకు భారత ప్రభుత్వం వీసా సేవలను నిలిపివేసింది. వైద్యపరమైన వాటితో సహా ఆ దేశ ప్రజలకు ఇచ్చిన అన్ని వీసాలను రద్దు చేసింది. ఈ మేరకు భారత విదేశాంగ శాఖ గురువారం ఒక ప్రకటన విడుదల చేసింది. పాకిస్తాన్ జాతీయులకు భారత్ జారీ చేసిన అన్ని వీసాలు 2025 ఏప్రిల్ 27 నుంచి రద్దు కానున్నాయని, మెడికల్ వీసాలు ఏప్రిల్ 29వ తేదీ వరకు మాత్రమే చెల్లుబాటు అవుతాయని ఆ ప్రకటనలో పేర్కొంది. ఈ గడువు ముగిసేలోగా వారంతా భారత్ను విడిచి వెళ్లిపోవాలని ఆదేశాలు ఇచ్చింది. భారత పౌరులు పాకిస్తాన్లో పర్యటించవద్దని విదేశాంగ శాఖ సూచించింది.
పహల్గాం ఉగ్రదాడి ఘటన నేపథ్యంలో భారత్, పాకిస్తాన్ దేశాల మధ్య చోటు చేసుకుంటున్న పరిణామాలపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా, విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జైశంకర్లు రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో గురువారం సమావేశమయ్యారు. ఈ ఉగ్రదాడి ఘటనకు సంబంధించి పలు అంశాలను రాష్ట్రపతికి కేంద్ర మంత్రులు వివరించారు.
జమ్మూ కాశ్మీర్లో భద్రతా పరిస్థితిని సమీక్షించడానికి army chief general Upendra Dwivedi శుక్రవారం శ్రీనగర్ చేరుకున్నారు. శ్రీనగర్లోని రాజ్భవన్లో lieutenant governor Manoj Sinha, army chief general Upendra ద్వివేదితో జరిగిన భద్రతా సమీక్షా సమావేశానికి అధ్యక్షత వహించారు. Lieutenant general MV Suchindra Kumar, lieutenant general Prateek Sharma, lieutenant general Prashant Srivastava ఈ సమావేశంలో పాల్గొన్నారు. భారత భూభాగంలోని ఉగ్రవాదులపై దళాలు తీసుకుంటున్న చర్యలను, నియంత్రణా రేఖ వెంబడి పాకిస్తాన్ సైన్యం కాల్పుల విరమణను ఉల్లంఘిస్తూ చేసిన ప్రయత్నాలను అధికారులు ఆర్మీ చీఫ్ జనరల్కు వివరించారు.
ఈస్టర్ పండుగను పురస్కరించుకుని దేశ ప్రజలకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సామాజిక మాధ్యమం వేదికగా శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ పండుగ ప్రజలలో కొత్త ఆశలను, స్ఫూర్తిని, ప్రేమని ప్రేరేపిస్తుందని రాష్ట్రపతి అన్నారు. యేసుక్రీస్తు మానవాళికి చూపిన కరుణ, క్షమ, సేవ వంటి బోధనలు సామరస్యపూర్వకమైన సమాజాన్ని నిర్మించడానికి మార్గనిర్దేశం చేస్తాయని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ పేర్కొన్నారు. ఈస్టర్ పండుగ ప్రత్యేకమైనదని, ఇటువంటి పవిత్ర సందర్భంలో ప్రతి వ్యక్తిలో నూతన ఆశ, పునరుద్ధరణ, కరుణను ప్రేరేపించాలని ప్రార్థించినట్లు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సామాజిక మాధ్యమంలో తెలిపారు.
దేశ యువత ఆశలను నెరవేర్చేందుకు అత్యంత వేగంగా పనిచేయాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పౌర సేవకులకు సూచించారు. 17వ పౌర సేవల దినోత్సవం సందర్భంగా న్యూఢిల్లీలో సోమవారం ఏర్పాటు చేసిన ఒక కార్యక్రమంలో సివిల్ సర్వెంట్స్ ఉద్దేశించి ప్రధానమంత్రి ప్రసంగించారు. గత దశాబ్దంలో దేశం పరివర్తనాత్మక మార్పులను చూసిందని, పాలనాపరంగా నూతన ప్రమాణాలను నిర్దేశిస్తోందని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఆకాంక్షాత్మక జిల్లాల కార్యక్రమం గురించి ప్రధానమంత్రి ఈ సందర్భంగా మాట్లాడుతూ,
एस्पिरेशनल डिस्ट्रिक्ट की कई बार चर्चा हुई है, लेकिन एस्पिरेशनल ब्लॉक्स की सफलता भी उतनी ही शानदार है। ये प्रोग्राम जनवरी 2023 में लॉन्च हुआ था। सिर्फ 2 साल में इन ब्लॉक्स ने जो बदलाव दिखाए हैं, वो अभूतपूर्व है। शानदार प्रगति हुई है और कुछ स्थान पर तो राज्य की एवरेज से भी आगे निकल गए हैं कि सही इंटेंट, सही प्लानिंग और सही एग्जीक्यूशन से दूर दराज के हिस्सों में भी इच्छित परिवर्तन संभव है।
అనంతరం జిల్లాల సమగ్ర అభివృద్ధి, ఆకాంక్షాత్మక జిల్లాల కార్యక్రమం, ప్రజా పరిపాలన, ఆవిష్కరణల విభాగాలలో అత్యుత్తమ సేవలందించిన పౌర సేవకులకు ప్రధానమంత్రి అవార్డులను ప్రదానం చేశారు.
వక్ఫ్ చట్టాన్ని దుర్వినియోగం చేయకుండా నిరోధించడానికి ప్రభుత్వ ఆస్తుల ఆక్రమణకు దారితీసిన వక్ఫ్ చట్టం 1995కు సవరణలు తీసుకువచ్చామని కేంద్ర మైనారిటీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. ఈ మేరకు శుక్రవారం సుప్రీంకోర్టులో దాఖలు చేసిన ప్రాథమిక అఫిడవిట్లో గత ప్రభుత్వ పాలనలో ప్రభుత్వ, ప్రైవేటు ఆస్తులను కూడా వక్ఫ్ ఆస్తులుగా ప్రకటించారని పేర్కొంది. వక్ఫ్ ఆస్తుల నిర్వహణను పారదర్శకంగా, సమర్థవంతంగా, సమగ్రంగా మార్చే లక్ష్యంతో వక్ఫ్ సవరణ చట్టం 2025ను ఆమోదించినట్లు వివరించింది. దీనిలో ఆస్తుల నిర్వహణ, రికార్డు కీపింగ్, పాలనా నిర్మాణాలు వంటి వక్ఫ్ సంస్థల లౌకిక పరిపాలనా అంశాలు మాత్రమే ఉద్దేశించబడ్డాయని, మతపరమైన ఆచారాలు, సిద్ధాంతాలపై ఎటువంటి ప్రభావం చూపదని స్పష్టం చేసింది.
ఇస్రో మాజీ చైర్మన్ డాక్టర్ కె కస్తూరి రంగన్ శుక్రవారం ఉదయం బెంగళూరులోని తన నివాసంలో కన్నుమూశారు. 84 సంవత్సరాల కస్తూరి రంగన్ భారత జాతీయ విజ్ఞాన విధాన కీలక రూపశిల్పిగాను, polar satellite launch vehicle PSLV అభివృద్ధిలోనూ కీలక పాత్ర పోషించారు. 9 సంవత్సరాల పాటు భారత అంతరిక్ష కార్యక్రమాలకు నాయకత్వం వహించిన ఆయన 2003లో పదవీ విరమణ చేశారు. 2003 నుండి 2009 వరకు రాజ్యసభ సభ్యునిగా సేవలందించారు. కాగా కస్తూరి రంగన్ మృతి పట్ల రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ సహా పలువురు ప్రముఖులు సంతాపం ప్రకటించారు.
అమెరికా ఉపాధ్యక్షులు జేడీ వ్యాన్స్ సోమవారం న్యూఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో సమావేశమయ్యారు. 4 రోజుల పర్యటనలో భాగంగా జేడీ వ్యాన్స్ కుటుంబ సమేతంగా భారతదేశానికి చేరుకున్నారు. ద్వైపాక్షిక చర్చలలో భారతదేశం, అమెరికా వ్యూహాత్మక సహకారాన్ని బలోపేతం చేయడంపై ఇరువురు ఈ సందర్భంగా చర్చించారు. భారత్ అమెరికా ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందాన్ని ఖరారు చేయడానికి కొనసాగుతున్న ప్రయత్నాల తరుణంలో ఈ సమావేశం ప్రాధాన్యత సంతరించుకుంది.
దేశంలో విద్యుత్ రంగ సంస్కరణలపై గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ సమావేశానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆతిథ్యమిచ్చింది. Vijayawada నగరంలో మంగళవారం జరిగిన ఈ సమావేశానికి కేంద్ర సహాయ మంత్రి శ్రీపాద యశోనాయక్ అధ్యక్షత వహించగా, ఆంధ్రప్రదేశ్ విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్తో పాటు ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, తమిళనాడు, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర ఇంధన శాఖ మంత్రులు కూడా హాజరయ్యారు. విద్యుత్ పంపిణీ సంస్థల డిస్కంలను బలోపేతం చేయడం, నియంత్రణ విధానాలను క్రమబద్ధీకరించడం, పెట్టుబడులను ప్రోత్సహించడం ద్వారా ఆర్థిక క్రమశిక్షణను పాటిస్తూ వినియోగదారులకు నాణ్యమైన విద్యుత్తును చౌకగా అందించవచ్చని వివిధ రాష్ట్రాల విద్యుత్ మంత్రుల బృందం జీఓఎం అభిప్రాయపడింది. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ ఆధునిక సాంకేతికతల ద్వారా విద్యుత్ వ్యవస్థలను బలోపేతం చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయని తెలిపారు.
Government of India supports to state undertaking the prioritization initiative. One major need was felt to having regulatory reforms, including ensuring the timely cost reflective tariffs, restructuring the APTEL, that is Appellate Tribunal for Electricity, with advocate benches, mandatory implementation of the fuel and power purchase cost adjustment, need to simplify and standardize the tariff and true-up order for better clarity, and review the provision for net metering related to rooftop solar.
America IT సంస్థలు భారత్లో నూతన అవకాశాలను అన్వేషించాలని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కోరారు. శాన్ ఫ్రాన్సిస్కోలో అనేక IT సంస్థల ప్రతినిధులతో మంగళవారం నిర్మలా సీతారామన్ సమావేశమయ్యారు. అగ్రశ్రేణి సీఈఓలతో జరిగిన ముఖాముఖి సమావేశంలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కృత్రిమ మేధస్సు ఏఐ, క్లౌడ్ కంప్యూటింగ్, డిజిటల్ మౌలిక సదుపాయాల రంగాలలో అవకాశాలను చర్చించారు. ఇరు దేశాల మధ్య సాంకేతిక సహకారంతో పాటు పెట్టుబడులను ఉన్న అవకాశాలను అన్వేషించాలని వారిని ఆహ్వానించారు.
అఖిల భారత సర్వీసుల్లో నియామకాల కోసం యూపీఎస్సీ నిర్వహించిన సివిల్స్ 2024 తుది ఫలితాలు మంగళవారం విడుదలయ్యాయి. ఈ ఫలితాల్లో శక్తి దుబే మొదటి ర్యాంక్ సాధించగా రెండవ ర్యాంక్ హర్షిత గోయల్, మూడవ ర్యాంక్ అర్చిత్ పరాగ్లు నిలిచారు. ఇక తెలుగు రాష్ట్రాల్లో ఈ సాయి శివాని 11వ ర్యాంక్ సాధించగా బన్నా వెంకటేష్ 15, అభిషేక్ శర్మ 38, చెన్నంరెడ్డి శివగణేష్ రెడ్డి 119, కొలిపాక శ్రీకృష్ణ సాయి 190, బొల్లాం ఉమామహేశ్వర్ రెడ్డి 221, కె శ్రీనివాస కీర్తిరెడ్డి 316 ర్యాంకులను సాధించారు.
మీరు ఇంతవరకు ఈ వారం రోజులుగా జరిగిన వార్తా విశేషాలతో కూడిన వార్తా వాహిని కార్యక్రమాన్ని విన్నారు.
వ్యాఖ్యానం కె ఉమారాణి,
ఎం కల్పన.
సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.